హాయ్ హలో Telangana రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇక ఈరోజు Warangal voice main page edition ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. అభయకు న్యాయం చేద్దాం, కుటుంబానికి అండగా ఉందాం, బొజ్జ గణపయ్యల వద్ద వైద్యుల వినూత్న నిరసన, ఫ్లెక్సీ పెట్టి న్యాయం చేయాలంటూ ప్రదర్శన. సో ఖచ్చితంగా ఆ న్యాయం జరగాలి. ఈనాడు న్యాయ పోరాటం చేస్తున్నటువంటి ఎంతో మంది యువకులు ముందుకు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా తనకు న్యాయం జరగాలని చెప్పేసి ఆ మనం కోరుకుందాం. సో ఇక అడిషన్లోకి వెళ్తే Arekapudi versus Padi, P S C chairman Arekapudi Gandhi, M L A Padi Kaushik రెడ్డిల మధ్య వివాదం చిలికి చిలికి గాలి వానగా మారింది. ఇది ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల మధ్య పెద్ద దుమారమే లేపుతోంది. రెండో రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, రాస్తా రోకలతో బీఆర్ఎస్ పార్టీ నేతలు కదం తొక్కుతున్నారు. సో ఈనాడు Telangana రాష్ట్రంలో వ్యవస్థ ఎట్లయిపోయిందంటే నాయకుల కొట్లాటలే ఆగమాగం అవుతున్నారు, ప్రజలు ఆగమ ఆగమవుతున్నారు. ఉన్నటువంటి ప్రజలు నాయకులను ఎన్నుకొని నాయకుల దగ్గరికి పోయి సమస్యలను చెప్పి దాన్ని పరిష్కరించుకుందాం అనుకుంటే ఈనాడు రాజకీయ నాయకులే కొట్లాటలు పెట్టుకొని దుమ్ము దుమారం లేపుతున్నారు. అంటే ఇక ఏ పాటు సోయిందో రాజకీయ నాయకులకు ప్రజల మీద అర్థం చేసుకొని ఈనాడు ప్రజలకి నాయకుల మీద, నాయకత్వం మీద, రాజకీయాల మీద నమ్మకం పోయేటటువంటి అవకాశాలు రాజకీయ నాయకులు ఇస్తున్నారు. ఇక ప్రజలు ఏమైనా సమస్య వచ్చిందంటే వాళ్ళే నెత్తి కొట్టుకొని ఊకనన్నా గెలిపిస్తే మరి నాయకుల నుంచి వాళ్ళ చెప్పులు వాళ్ళే తీసుకొని కొట్టుకుంటట్టు తయారైనారు నాయకులు. పోలీస్ వ్యవస్థ కూడా ఈ రాజకీయ నాయకుల చుట్టూ జీతాలు ఇచ్చేదేమో ప్రజల ట్యాక్స్లతోనే, పోలీసులేమో నాయకుల కాపలా కాయాలి, ఇంట్లో పోంటి ఆఫీసులో పోంటి. ఏం తయారయ్యారు ఈ కార్యకర్తలు అంతా ఆగమాగమవుతారు. ఈ పార్టీ నాయకుడు ఆ పార్టీలకు జంపోడు, ఆ పార్టీ నాయకుడు ఈ పార్టీలకు జంపోడు. ఏం రై నాయకులు ఏమో ఎటు ఉండాలి, నేను ఏ పార్టీలో అసలు వాళ్ళకే అర్థమవుతలేదు. తెల్లారైన ఆ పార్టీలు పోతాడు, ఆ పార్టీ నాయకుడు దీంట్లోకి వస్తాడు, కార్యకర్తలు ఏమో ఆగమాగం అవుతున్నారు. రెండో రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, రాస్తా రోకోలతో బీఆర్ఎస్ నేతల కదం తొక్కారు. పీఎస్సీ చైర్మన్ అరికెపూడి గాంధీ ఇంటి వద్ద వరకు ర్యాలీగా వెళ్లి సమావేశం నిర్వహిస్తామంటూ బీఆర్ఎస్ నేతలు పిలుపునిచ్చిన నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడే వారిని హౌస్ అరెస్ట్ చేశారు. అడుగు బయట పెట్టకుండా నిలువరించారు. హన్మకొండలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతున్న మాజీ ప్రభుత్వ ఆ బీఆర్ఎస్ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ ను పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. పార్టీ కార్యాలయం గేటు మూసివేసి అక్కడికి వచ్చే పార్టీ శ్రేణుల వివరాలు నమోదు చేసుకున్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్ సెంటర్ లో బీఆర్ఎస్ శ్రేణులు ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్ రావు ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ప్రభుత్వం వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. సో ఈ విధంగా Telangana రాష్ట్రంలో నాయకులదే హవా నడుస్తున్నది. ఈనాడు Telangana రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలు ఏమైనాయి, నిరుద్యోగుల సమస్యలు ఏమైనాయి, ఉన్నటువంటి మహిళలపైన దాడులు ఏమైతున్నాయి, ఉన్నటువంటి రైతు భరోసా కార్యక్రమాలు ఏమైనాయి, రైతు రుణమాఫీ ఏమైంది, అది చర్చ పక్కకు పెట్టి మరి ఇంకోటి, బీసీల ఉద్యమాన్ని పక్కకు పెట్టి ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో నలభై రెండు శాతం బీసీల ఆ రిజర్వేషన్లకు భాగంగా అది వార్తా ప్రస్తావనలోకి వస్తుంది, సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారుతుందని చెప్పేసి దాన్ని పక్కకు పెట్టి ఈనాడు వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ వరకు దాన్ని పెండింగ్ ప్రోలాంగ్ చేసి సో మరలా చేస్తామని చెప్పేసి దాటే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఏదో సోషల్ స్టంట్ గా, పొలిటికల్ స్టంట్ గా ముందుకు తీసుకొచ్చి ఈనాడు వార్తా విశేషాల్లో వైరల్ గా మారుతున్నారు. సో ప్రజలు ఆలోచనతోనే ఉన్నారు. దయచేసి నాయకులు మీ మీ ఆలోచనలు మానుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఓ బొజ్జ గణపయ్య అంగీకరి ఆరగించగ రావయ్యా. ఆ సత్యం సంస్థలో నూట ఎనిమిది ఎకరాల నైవేద్యాలు నగరంలో ప్రముఖ సత్యం కంప్యూటర్స్ ఎడ్యుకేషన్ సంస్థలో గణపతి నవరాత్రి ఉత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా శుక్రవారం గణనాథుకి నూట ఎనిమిది రకాల ఫలపిండి పదార్థాలతో నైవేద్యాలు సమర్పించారు. సత్యం కంప్యూటర్ ఎడ్యుకేషన్ సంస్థల అధినేత ఆ బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయన్నారు. గత ఇరవై మూడు సంవత్సరాలుగా తమ సంస్థలో నవరాత్రి వేడుకలు నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ప్రజలంతా స్వామివారి కృపతో సుఖ సంతోషాలతో ఉండాలని రవికుమార్ ఆకాంక్షించారు. ఖచ్చితంగా ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, అందరు ఉద్యోగస్తులు సంతోషంగా ఉండాలి, వారి వారి జీవితాలలో ఏ ఆటంకాలు రాకుండా మరి ఆ భగవంతుని వేడుకొని ఉన్నటువంటి ఆ ఫార్వర్డ్ స్టెప్ వేసే విధంగా ముందుకెళ్ళి అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సమాజ హితం కోసం అక్షర పోరాటం సాగించాలి. గడ్డం కేశవమూర్తికి ఘన సన్మానం, ఆత్మీయంగా సత్కరించిన పద్మశాలి కుల పెద్దలు. ఖచ్చితంగా సమాజ హితం కోసం అక్షర పోరాటం జరగాలి. ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి విద్య అందాలి. ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి స్టడీస్ పై, ఎడ్యుకేషన్ పై ఉన్నటువంటి ఆ వెల్నెస్ ని ప్రజలకు చేకూర్చే విధంగా ఉన్నటువంటి నిరుపేదలకి ఈనాడు ఎంతో మంది ఆ చదువుకోకుండా పిల్లలను కూడా ఉద్యోగాలకి పంపించడం, ఉన్నటువంటి ఆ విద్యా వ్యవస్థ పైన నమ్మకం కోల్పోయేటటువంటి సిచ్యువేషన్ లో ఏదైతే ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూలు ఏ విధంగా ఉన్నాయి, ఉన్నటువంటి గవర్నమెంట్ గురుకులాలు ఏ విధంగా, గవర్నమెంట్ కాలేజీలు ఎట్లున్నాయి, సో నిరుపేదలు ఉన్నటువంటి కార్పొరేట్ వ్యవస్థ దగ్గరికి చదువులకు వెళ్ళలేక ఈనాడు చదువుకోలేనటువంటి పరిస్థితి, తల్లిదండ్రులు కూడా పిల్లలని ఉద్యోగాల్లో చేర్పించడం, చదువు పైన మక్కువ తగ్గిపోయే విధంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కృషి చేసి సమాజ హితం కోసం అక్షర పోరాటం సాగించాలి. అందరికీ విద్యను అందించే విధంగా పోరాటం చేసేది చాలా మంచి ఆలోచన అని చెప్పేసి నేను తెలియజేస్తాను. సో ఇది మనం చూస్తున్నాం ఈనాడు వరంగల్ వాయిస్ వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.